గత కొన్ని రోజులుగా సింగర్ మంగ్లీ గురించి జరుగుతున్న ప్రచారం గురించి ఆవిడైతే రెస్పాండ్ అవ్వడం జరిగింది. ఇటీవల Arasavilli temple లో జరిగిన రథసప్తమి వేడుకల్లో ఆవిడ పాల్గొన్నారు. ఈ సందర్భంగా రథసప్తమి వేడుకలను పురస్కరించుకొని అక్కడ ఒక లైవ్ కాన్సర్ట్ని కూడా ఏర్పాటు చేశారు. ఈ కాన్సర్ట్ని మంగ్లీ నిర్వహించాల్సి ఉంది. అయితే కాన్సర్ట్ కంటే ముందు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుతో కలిసి ఆవిడ Protocol Darshan చేసుకున్నారు. ఈ Protocol Darshan చేసుకోవడం అనేది పూర్తిగా వివాదాస్పదంగా మారింది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు దీన్ని తీవ్రంగా ఖండించారు. గతంలో ఆవిడ వైసీపీ తరఫున ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎన్నికల కోసం పాటలు కూడా పాడారు. అలా వైసీపీ కోసం పాటలు పాడిన వ్యక్తిని పట్టుకొని ఈరోజు మనం Protocol దర్శనానికి తీసుకెళ్ళడం ఎంతవరకు సబబు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా అయితే తీవ్రంగా ఆవిడని విమర్శించడం జరిగింది. దీంతోపాటు ఆవిడ కొన్ని వ్యాఖ్యలు కూడా చేశారని, చంద్రబాబు నాయుడు కోసం పాటలు పాడమంటే నేను పాడను అన్నానని ఆవిడ చెప్పినట్లు చాలామంది ఎక్స్ వేదికగా కానీ చాలా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో రాసుకొని రావడం జరిగింది. దీనికి సంబంధించి ఈరోజు మంగ్లీ అయితే ఒక అధికారిక ప్రకటన విడుదల చేసింది. దీనిపైన ఆవిడ పూర్తిగా రియాక్ట్ అయ్యారు. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని నేను ఎక్కడ అనని మాటలు ఆధారాలు లేకుండా వాస్తవాలు తెలియకుండా కొందరు కావాలని రాజకీయ లబ్ధి కోసం ఫేక్ న్యూస్ ప్రచారం చేస్తున్నారు. చంద్రబాబు గారికి నేను పాట పాడను అన్నది ముమ్మాటికి వాస్తవం, ప్రమాణం చేసి చెప్తున్నానని చెప్పి ఆవిడ లేఖలో రాసుకొచ్చారు. మొదట్లో YSRCP కి పాడిన పాట కారణంగానే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందు తెలుగుదేశం పార్టీ వారు ఎవరు నన్ను అప్రోచ్ అవ్వలేదని, ఫస్ట్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పాటలు పాడుతున్న నేపథ్యంలో అది కొంతమంది తెలుగుదేశం పార్టీ వాళ్ళకి నచ్చలేదు. సో తెలుగుదేశం పార్టీ వాళ్ళు నన్ను అప్రోచ్ అవ్వలేదని ఆవిడ చెప్పింది. దేశ రాజకీయ చరిత్రలో ఒక ప్రత్యేక స్థానం కలిగిన పెద్ద మనిషిని నేను అంత మాట అన్నానని ప్రచారం చేయడం న్యాయమేనా? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వీడియో క్లిప్పులను రాజకీయ పార్టీలకు ముడిపెట్టి నాపైన దుష్ప్రచారం చేస్తున్నారు. ఓ గిరిజన కుటుంబం నుంచి వచ్చిన నాలాంటి బలహీనరాలపై ఇలాంటి వ్యతిరేక ప్రచారం చేయడం చాలా బాధాకరం అని చెప్పేసి ఆవిడ రాసుకొని రావడం జరిగింది. దీంతో పాటుగానే నాకు ఎలాంటి రాజకీయ అభిమతాలు కానీ పక్షపాతాలు కానీ లేవు. నేను ఏ పార్టీకి ప్రచార కార్యకర్తను కాదు. అందరి నాయకులపై నాకు గౌరవం ఉంటుంది. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరు నాకు ఆదర్శప్రాయులు. నేను హాజరయ్యే కార్యక్రమాలు కేవలం కళాదృష్టితోనే చూడమని చెప్పి వేడుకుంటున్నాను. ఒక కళాకారునిగా నాకు నా పాటే అన్నిటికన్నా ముఖ్యము. కళకు కళాకారులకు ఎల్లలు లేవని, ఎటువంటి భేదభావాలు ఉండవని నమ్ముతున్నాను. దయచేసి నా పాటను రాజకీయ రంగు పులమొద్దని, ఏ రాజకీయ పార్టీతో నాకు సంబంధం లేదని మరోసారి విన్నవించుకుంటున్నాను. మీ ఇంటి బిడ్డగా నన్ను నా పాటను ఇలాగే ఆదరిస్తారని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నానని చెప్పేసి మంగ్లీ అయితే తన సుదీర్ఘ లేఖను రాసుకొని రావడం జరిగింది.